హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చేపలు fisherman చేపలు ఎలా పడతారో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇది కోన చేప అంటారు ఫ్రెండ్స్, క్యార అంటారు ఫ్రెండ్స్. క్యార ఎంత పెద్దగా ఉంది చూడండి, క్యార. ఇది కోన, ఇది సోర్లు అంటారు, చిన్న చిన్న చేపలు. ఇది చూడండి ఫ్రెండ్స్, గాలి వానలో ఎలా లాగుతున్నారు. ఎంత గాలి పడినా ఎంత వాన పడినా లాగాల్సిందే మేము. చూడండి ఫ్రెండ్స్ ఎలా లాగుతున్నారు గాలి వాన. మీకు గాలి తెలియట్లేదు ఫ్రెండ్స్, గాలి ఇంకో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఇది చూడండి. ఈ చలికి టోపీలు అన్నీ వేసుకుంటాం, లేకపోతే చలికి తట్టుకోలేకపోతుంటాం. ఇదిగో ఫ్రెండ్స్, పెద్ద ఆయన మీద హాయ్ అంటుంటే హాయ్ అనట్లేదు, నవ్వుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, చూడ చూడు నిద్ర వచ్చేవాడు నిద్రపోతున్నట్టు ఫ్రెండ్స్. చూడండి, నిద్రపోయే వాళ్ళు నిద్రపోతూ ఉంటారు ఫ్రెండ్స్, లాక్కునే వాళ్ళు లాక్కుంటారు ఫ్రెండ్స్. చూడు చూడండి చూడండి ఫ్రెండ్స్, మా తండేలు తండేలు అంటే చూసే ఉంటారు కదా మూవీలో, డ్రైవర్ అన్న తండేలు ఎలాగో మాకు డ్రైవర్ అలాగా. చూడండి ఫ్రెండ్స్, చూడండి గాలి వానలో నవ్వుకుంటూ ఎంత గాలిలో ఎంత పాడుకుంటూ ఎంత నవ్వుకుంటూ ఉంటున్నాం చూడండి ఫ్రెండ్స్. ఎంత గాలి పెట్టినా కూడా మీకు గాలి తెలియట్లేదు. మేము నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాం ఫ్రెండ్స్ గాలి. వాడు పిల్లోడు చూడు వద్దు వద్దు అంటున్నాడు, లాగడం వల్ల వద్దు వద్దు ఈ గాలి ఉందో వద్దు వద్దు అంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎంత లాగుతున్నారు, లాగుతూనే ఉండాలి ఫ్రెండ్స్. నైట్ ఒంటి గంట పది గంటలు లేసాం ఫ్రెండ్స్. పది గంటలు లేచి ఒంటి గంటలకు లాగుతూనే ఉంటాం. ఇంక పొద్దున్న ఎనిమిదిన్నర ఎనిమిది గంటలకి లాగుతూనే ఉంటాం. ఒక్కోసారి పది అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు, నేను చెప్పలేను ఫ్రెండ్స్. ఈ పని ఎంతవరకు ఉంటుందో. చేపలు వస్తే కానీ పన్నెండు ఉదయం పన్నెండు పదకొండు అట్లా ఐదు ఫ్రెండ్స్. చూడండి మిషన్ అంటారు ఫ్రెండ్స్, వల లాగే మిషన్. చూడండి పైపులు ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత వల వల ఎంత ఫాస్ట్గా వస్తుందో. వాళ్ళు ఫాస్ట్గా రావాలంటే మేము ఫాస్ట్గా లాగాల, అంతే గాలి వానలో లాగలేకపోతున్నాం. అట్టయినా లాగాలి కానీ చిన్నగా లాగుతున్నాం. చూడండి మా బోట్ అంటారు ఫ్రెండ్స్, బోట్ చూడండి ఎంత పెద్దగా ఉందో. చుట్టుపక్కల ఏ ఒక్క బోటు లేదు ఫ్రెండ్స్, ఏ ఒక్క బోటు లేకుండా మేము ఒక బోటే యాడ్ చేస్తున్నాం. ఎప్పుడు ఉండదు మా బోటు, ఎక్కడ ఎక్కడ పక్కన ఎక్కడ ఒక బోటు కూడా ఉండదు. నాలుగు టన్నులు పడుతున్నాను చెప్తున్నాడు, ఒకే ఒక టన్ను కూడా పడట్లే ఈరోజు. చూడండి ఫ్రెండ్స్ చేపలు ఈరోజు ఈ రోజు అంతా పాట లాస్ అయిపోయింది. చూడండి అది ఎంత బాధగా ఉన్నారు చూడండి. వాడు చూడు లాగలేక లాగలేక లాగుతున్నాడు. చూడు గాలి వానలు తెలుస్తుంది కదా, అది చూడు ఎంత డల్ అయిపోయాడు, చెప్పలేకపోతున్నాడు. నాలుగు టన్నులు వచ్చిందని అంటే అడిగితే మళ్ళీ చేపలు రాలేదు అంటున్నాడు. చూడండి ఎంత ఫాస్ట్ లాగుతున్నారు. ఇంత ఫాస్ట్గా లా లాగితేనే నాకు పొద్దున్న ఎనిమిది గంటలకి పది గంటలకి అలా అయ్యింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఈ చేపలు ఈ రోజు వచ్చిన చేపలు. దీన్ని సూర అంటారు ఫ్రెండ్స్, సూర సూర అంటే ఇదంటే ధరని ఉండదు, చాలా పైకి రావాల్సిందే. మాకు ధర వెళ్ళాలన్నా కూడా ఒక రెండు రోజులు మూడు రోజులు పట్టుద్ది. దీన్ని మేము పర్లా అని పిలుస్తున్నాం. ఇది పెద్దదిగా పెద్ద చేప ఉంది కదా, ఇది కోలా అంటారు ఫ్రెండ్స్. కోలా ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇంకా పెద్దగా వస్తుంది. ఈ రోజు రాలేదు కదా చేపలు, అంత లాస్ అయిపోయింది. చూడండి మాకు ఈరోజు వచ్చిన చేపలు అన్నీ ఒక వంద కిలోలు కూడా అయినట్లేదు, వంద కిలోలు కూడా రాదు. ఈరోజు ఈ పెద్ద చేప వచ్చింది. చెప్పాను కదా కోనా ఫిష్ అని, కోనా ఫిష్ క్యా క్యార్ అంటాం మేము. మీకైతే కోనా ఫిష్ అయితే మీకు అర్థమయ్యింది, మేమైతే క్యార్ అంటాం. చూడండి చూడండి ఎంత ఇది ఇదే మాకు ఫ్రెండ్స్ వచ్చిన చేపలు.
చూడు ఎంత డల్గా లాగుతున్నారు చూడండి. గాలి వానలో ఏ బోటు లేకుండా, ఏ ఒక్క బోటు లేకుండా ఈ చేప కోసం ఎంత కష్టపడాల్సి వస్తుందో చూడండి. ఇది మీకు క్లియర్గా చూపిస్తా చూడండి చేపలు. ఇదే సూర సూర చేప మీకు ఎలా ఉంటుందో ఇదిగో చూడండి. దీన్నే సూర అంటారు. ఇది ధరిని ఉండదు, ధరిని చాలా అంటే చాలా పైకి రావాలా సార్. మేము దరికి వెళ్ళాలంటే రెండు రోజులు మూడు రోజులు పట్టిద్ది చాలా. ఆ రెండు రోజులు మూడు రోజులు మనిషికి ఏమైందో ఏమైందో బాగాలేకపోయినా కానీ బోట్లోనే ఉండాలి. బోట్లో ఒక ట్యాబ్లెట్ గిబ్లెట్ అలాంటిది ఏం ఉండిద్ది చూడండి. ఎంత గాలి పెట్టినా ఎంత వాన పట్టినా మీకు మాకు ఎవరు ఉండరు, మేము మాకు లేదు. చూడండి చుట్టుపక్కల ఒకే ఒక్క బోటు కూడా ఒకే ఒక్క బోటు అయినా ఉంటుంది. మళ్ళీ కోన ఫిష్ చూపిస్తాను చూడండి. కోన ఫిష్ ఇదే మాకు పెద్ద వచ్చిన కోన ఫిష్ అంటారు, మేము క్యార్ అంటాం మేము. చూడండి ఒక చుట్టూ ఒక బోట్ లేదు, ఒక లైట్ లేదు, ఒక బోట్ లేకుండా యాడ్ చేస్తున్నాం. మేము ఎలా యాడ్ చేస్తున్నామో నెక్స్ట్ వీడియోలో చూసేస్తాం చూడండి ఫ్రెండ్స్. మా డ్రైవర్ అనమాట, డ్రైవర్ చూసే ఉంటారు కదా తండేలు మూవీలో, మూవీలో డ్రై తండేలు ఎలాగో మాకు డ్రైవర్ అలాగనమాట. గేర్ వేసేది గేర్ తీసేది నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. మేము ఉండే క్యాబ్ అండ్ క్యారవాన్ అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా లాగుతున్నారు.